హాయ్ అండి, నా పేరు గౌరదుర్గ, మాది మిర్యాలగూడెం. ఆషాఢ మాసం గురించి చెప్పమన్నారు కదండి, నేను చెప్తున్నాను. ఆషాఢ మాసం అంటే చాలా ప్రత్యేకం. దాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆషాఢ ఇంకా తర్వాత దాని ఆషాఢ మాసం అంటే తొలి ఏకాదశి ప్రత్యేకం. తొలి ఏకాదశి అంటే దాన్ని ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఏకాదశికి దానికి చాలా విశిష్టత ఉంటుంది. గుళ్ళు పోవటము, గుళ్ళు వెళ్తారు, పేలపిండి ముద్దలు అవన్నీ చేస్తారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది అందరికీ. ప్రత్యేకంగా చెప్పాలంటే గోరింటాకు. గోరింటాకు అంటే మహాలక్ష్మి. గోరింటాకు గురించి చెప్పాలంటే చాలా చేతులకి గోరింటాకు, కాళ్ళకి గోరింటాకు అన్నీ పెట్టుకుంటాం. ఇరుగు పొరుగు వాళ్ళందరం చూపించుకుంటాం. మీది బాగా పండిందా, మాది బాగా పండిందా అనుకుంటాం. ప్రతి ఇంటి ముందు గోరింటాకు వేసుకుంటే మహాలక్ష్మి ఇంట్లో కొలువై ఉంటున్నట్టుగా మనం భావిస్తాం. అందుకని ప్రతి ఇంట్లో వాళ్ళందరూ కలిసి గోరింటాకు వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అదే గోరింటాకు చక్కగా తలకి పెట్టుకోవటము అంటే చాలా మంచిది, హెల్త్కి మంచిది. కొంచెం వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు కూడా రెడ్గా వస్తుంది. చక్కగా జుట్టు బాగా పెరిగిపోతుంది, చక్కగా మృదువుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వచ్చేది గురు పౌర్ణమి. గురు పౌర్ణమి కూడా చాలా బాగా విశిష్టత. వ్యాస పౌర్ణమి కూడా అంటారు. గురువులను పూజించడం మన సాంప్రదాయము. ప్రతి
సాయిబాబా.
గురు పౌర్ణమి అంటే సాయిబాబా అంటారు. అక్కడ కూడా సాయిబాబా గుళ్ళోకి వెళ్ళటాలు, పూజలు, అభిషేకాలు అన్నీ చేస్తారు. అక్కడికి వెళ్తాము, గుళ్ళు వెళ్తాము, చక్కగా తీర్థప్రసాదాలు తీసుకొని వస్తాము. నెక్స్ట్ వచ్చేసి బోనాలు. బోనాలు వచ్చేసి ఆషాఢ మాసంలో ప్రతి వారం ఒక్కొక్క బోనాలు సమర్పించుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా హైదరాబాద్లో మహంకాళి బోనాలు బాగా చేస్తారు. జాతరలో చాలా పార్టిసిపేట్ చేస్తారు. చిన్నపిల్లలకైతే ఎమ్మటే మహంకాళి జాతర అనగానే సెలవులు వచ్చేస్తాయి. సెలవులు అనగానే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అదొకటి ప్రతి వారము ఇట్లా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. కొంచెం కడుపుతో ఉన్న వాళ్ళైతే ఒక చిన్న ముద్ద చేసేసి నోట్లో వేసుకుంటే పిల్లలు బాగా ఎర్రగా పుడతారని కూడా అంటారండి. ఓకేనా అండి? ఇంకా చీరలు, ఆషాఢ మాసము discount lu, చీరలు, గాజులు అన్ని ఎంపోరియంస్లో, బట్టల షాపులలో అన్నీ ఫుల్గా వెళ్ళిపోతాయి. ఎందుకంటే మనం శ్రావణ మాసంలో కట్టుకోవాలంటే ఆషాఢ మాసంలో అంతా రెడీ చేసుకుంటూ ఉంటాము. ఆషాఢ మాసం చీరలన్నీ రెడీ చేసుకోవడం, జాకెట్లు రెడీ చేసుకోవడం, శ్రావణ మాసానికి ప్రతి వారం ఒక్కొక్క వెరైటీగా చక్కగా చీరలు కట్టుకొని గుళ్ళకు వెళ్తుంటాము. ముఖ్యంగా ఆషాఢ మాసంలో చిన్నపిల్లలకి అమ్మవారు పోస్తుంది అంటుంటారు. అది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకని మనం ప్రతి వారము ముత్యాలమ్మ గుళ్ళోకి వెళ్ళటాలు, అమ్మవారికి గ్రామ దేవతలకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టము. అమ్మవారికి బోనం సమర్పించుకోవాలి. కొంతమంది చేస్తారు, కొంతమంది కళ్ళు ఆరబోయటం అలా అంటారు, అది చేస్తారు. అది దాని తర్వాత ప్రతి మన షావుకారులు మేమైతేనేమండి, మనము మన చక్కగా ఇంట్లో ముత్యాలమ్మ పెట్టుకోవటము, సద్దన్నం పెట్టుకోవటము, గుళ్ళల్లో పోవటము అన్నీ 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 చేసుకుంటాము.
గ్రామ దేవతకు చల్లని తల్లి, పిల్లల్ని చాలా సంతోషంగా చూసుకుంటుంది. అలాగని చెప్పేసి మీరేం బాధపడద్దు, చాలా బాగుంటుంది ఆషాఢ మాసం. ప్లస్ మరి పూరి జగన్నాథ యాత్ర, పూరి జగన్నాథ యాత్ర చాలా బాగా జరిగింది. మొన్న మా మిర్యాలగూడెంలో జగన్నాథ యాత్ర బాగా చేశారు. మేము దాంట్లో పార్టిసిపేట్ చేశాము. వెళ్ళి అంతా రథయాత్ర అంతా చేసి అక్కడ తీర్థప్రసాదాలన్నీ తీసుకొని రిటర్న్ వచ్చేసాము. చాలా బాగా సంతోషంగా జరిగింది. ఇలాంటి మన పూరిలో ఎలాగో వెళ్ళలేము కదండి, అందుకని మా మిర్యాలగూడెంలోనే ఇలాగ ఒకళ్ళు వేరే ఇండ్లలో ఏర్పాటు చేశారు. మేము ఏర్పాటు చేసేసరికి మేము అందరం కలిసి దానిలో పార్టిసిపేట్ చేసి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఇంకా గోరింటాకు అంతా బాగుంది. ఇట్లాగా అమ్మమ్మ గారి ఇల్లు నేను ఒక్కదాన్ని పార్టిసిపేట్ చేయలేకపోయానండి. ఆ రోజు నేను ఊర్లో లేను, ఏమీ అనుకోవద్దండి, క్షమించండి. అట్లాగా ఇంకా ఉంది. ఇంకా గోరింటాకు అదే వ్యాస పౌర్ణమి అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఏకాదశి నదీ స్నానం ఇంపార్టెంట్. తొలి ఏకాదశి నది స్నానం ఖచ్చితంగా ఎవరు ప్రతి అందరూ కలిసి నది స్నానం చేసిన తర్వాత గుళ్ళో దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఏం చెప్పాలి? ఇంకా 4 వారాలకి ఆషాఢ మాసంలో చాలా ప్రత్యేకం, చాలా బాగుంటుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన వాసవి గారికి
కొత్త కోడలు
కృతజ్ఞతలు.
కొత్త కోడలు, కొత్త కోడలు అత్తగారి.
ఆషాఢ మాసంలో అందరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు తల్లిగారింటికి వెళ్తారు. తల్లిగారింటికి వెళ్ళిన తర్వాత నెల రోజులు అలా స్పెండ్ చేసి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అత్తగారు వెళ్ళి కోడల్ని తీసుకురావాలంటే సారబెట్టేసి అవన్నీ కొత్త చీర కట్టి సారబెట్టి వాళ్ళ ఇంటికి వాళ్ళని తీసుకొని వెళ్తారు. ఇంకా అంతే చేద్దాం. ఇంకా ఇంకంతేనండి. వాసవి గారికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఏదైనా తప్పులు ఉంటే నన్ను మన్నించండి, క్షమించండి. అందరికీ ఆల్ the best. సంతోషం అండి. Okay, bye.